ఏమండి ఈ డిమాండ్ ఒక్కసారి చెప్పరా మరి సరే ఏంటి సీఎం ని డిప్యూటీ సీఎం ని నేనేమంటున్నా సీఎం ని సీఎం చంద్రబాబు గారిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు కిడ్నాప్ అని ఏదైతే వీళ్ళు పోలీస్ స్టేషన్ లో మంగళగిరి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారో నేను ఏ అమ్మాయిని కిడ్నాప్ చేశాను ఎంత మందిని కిడ్నాప్ చేశానో దర్యాప్తు చేయండి ఓకే నాకు ట్రాన్సాక్షన్ జరిగినాయి అని అంటున్నారు కదా నా బ్యాంక్ స్టేట్మెంట్ చేస్తాను నా ఫోన్లు ఇస్తాను ఇంకోటి బాగా బాగా పెద్ద ఎలిగేషన్ ఏంటంటే లైంగికంగా ఏదో చేస్తుంది నాకు సర్వసం నాకు నాకు అసలైందే లేదురా బాబు శివయ్యకు నేను త్యాగం చేసిన విత్ ప్రూఫ్ తోని డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ డాక్టర్లు మాట్లాడుతుంటే ఇంత ఇంత ఎలిగేషన్ చేస్తే నేను లైంగికంగా నాకు టెస్టులు జరగాలి పోలీసుల సమక్షంలో నాకు లైంగిక టెస్టులు నాకు కామవాంఛలు ఉన్నాయా లేదా ఇవి టెస్టులు జరగాలి నేను ఇది నేను పట్టుబడతాను ఇంకా ఎందుకంటే నా పోరాటాన్ని నేను ధర్మ పోరాటాన్ని ఎప్పుడు ఆపలేదు కానీ ఎప్పుడైతే ఒక ఆడపిల్ల నేను మొత్తం సాధన నేర్చుకొని మీలాగే తయారైతాను నన్ను నమ్మి నేనేమో రా అమ్మా నువ్వు రా నువ్వు వస్తేనే ఇంకా బాగుంటదని నేను అడగలేదు ఆమె స్వతాగా వచ్చింది ఆమె స్వతహాగా ఆమె వచ్చి అన్ని చేసి ఆమెది ఎట్లా తప్పు లేదు ఆమె ఏం బాధలు పడిందో ఆమెకి ఇందులో రావాలా సేవ చేసుకోవాలని ఉన్నది ఇప్పుడు మేమేదో ఒక ఆరోపణ మీరు సమాధానం చెప్పండి ఆరోపణ మాత్రమే అడుగుతున్నాను నాకు నిజం తెలియదు గట్ట ఆరోపణ మాత్రమే అంటున్నాను ఇప్పుడు మీ దగ్గర ఈ అమ్మాయి మాత్రమే కాదు నార్త్ ఇండియాకి సంబంధించినటువంటి చాలా మంది అమ్మాయిలు కూడా ఉన్నారంట వాళ్ళం కూడా మీరు తీసుకెళ్ళి ఏదో సాధన చేపిస్తుంటారంట నానా అదే అంటున్న ఇవన్నీ దర్యాప్తు చేయాలి అని నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మరియు సీఎం గారు ఆ చంద్రబాబు గారిని పోలీసు శాఖ వారిని ఒక కమిటీ లాగా వేసి దీన్ని ఇండ్ చేయండి ఎందుకంటే ఇది నా పరువుని ఎంత దూరం తీసుకువెళ్తున్నారు ఎలా ఎలాంటి అపోహాలకు దారి తీస్తుంది అనేది అది నాకు రుజువు చేయాల్సిన అవసరము కంపల్సరీ మన ప్రభుత్వానికి ఉంది చేయాలి కూడా నేను ఇంత లైంగిక చెప్పండి చెప్పండి లైంగికంగా టెస్టులకు బ్యాంక్ స్టేట్మెంట్లు ఫోన్లు ఇవ్వడానికి సిద్ధపడ్డదాన్ని నిరూపించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి పోలీసు వారికి లేదంటావా ఉన్నదా లేదా ఉంటది ప్రభుత్వానికి కూడా బాధ్యత నేను ఇదే అడుగుతున్నాను నాకు నాకు టెస్టులు చేయించండి పోలీస్ పోలీస్ స్టేషన్ కు నేనే స్వతహాగా వెళ్తున్నాను త్వరలో నాకు లైంగిక టెస్టులు చేయించండి నా ఫోన్ లో డేటా తీయండి ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళని కూడా పిలిపియండి మరి అవెక్కడ ఉన్నారో పిలిపించి మరి ఏంది నిజం ఏంది అవతం అని పిలిపియండి అసలు ఉన్నారా లేరా అనేది మాటతో చెప్పడం చాలా ఈజీ నాన్న ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు నాకు తాళి కట్టారు నాతో సెక్స్ చేసి అనేది వాళ్ళు ఎలా నోటితో ఎవరైనా చెప్పొచ్చు మరి అది నిజమా కాదా అని నిరూపించుకోవాలి కదా నేను అనేది ఇక్కడ నిర్ధారణ కావాలి ఇప్పుడు అగోరి గారు ఒక మాట చెప్పండి మీరు చికెన్ మటన్ డ్రింక్ ఇవన్నీ కలిసి వర్షంపు కలిసి చేశారు లేదా మీరు రెగ్యులర్ గా అని చెప్పేసి ఆరోపణలు నానా ఇది ఒక మాట చెప్పండి నేను మద్యం సేవిస్తాను చికెన్ తింటాను నేను మాంసం భుజిస్తాను ఇది కాదు ఇక్కడ జరిగేది ఓకే అది అది నా వ్యక్తిగతం ఓకేనా అది నేను కాలభైరవుడికి అభిషేకం చేపించినప్పుడు అది భోగు రూపంలో నేను తీసుకుంటాను నేను నేను స్మోక్ చేస్తాను ప్రతి అగోరా గంజాయి తీసుకుంటాడు కానీ నాకు గంజాయి అలవాట్లేదు దాని దాని పక్కన నేను స్మోక్ చేస్తాను మద్యం అంటావా నేను నేను కంపల్సరీ నేను ఒక మనిషి మాంసం నేను ఎలా తింటానో అది అది దొరకని పక్షంలో నేను భైరవుడికి కాళీమాతకు నేను ఒక ఒకటి పెట్టి అందరి ఆటలు కోసుకొని ఎలా అయితే అమ్మవారికి పెడతారో నేను అలా ప్రసాదంగా తీసుకొని నేను భూజిస్తాను దాంట్లో తప్పేముంది నానా అది నా వ్యక్తిగతము ఇక్కడ మద్యము మాంసము సిగరెట్ కాదు ఇక్కడ ఇక్కడ లైంగికంగా ఇక్కడ లైంగికంగా అది మెయిన్ ఇంపార్టెంట్ కావాల్సింది నేను సెక్షువల్ గా ఎలా హెంట్ చేశాను ఇది కావాలి నాకు నేను అసలు లైంగికం చేస్తానా దానికి అర్హురా కాదా అనేది నాకు కావాలి అవునా ఇంకోటి నేను కిడ్నాప్ చేసింది ఎక్కడ కిడ్నాప్ చేశాను ఎవరిని చేశాను అనేది కావాలి ఒక పాయింట్ చెప్పండి చాలా మందికి అర్థం మీ మీ నుంచి కావాలి కాబట్టి వర్షినితో మీ పరిచయం ఎలా జరిగింది తోలిగేట దగ్గరికి ఒక మంగళగిరి ఇష్యూ అప్పుడు వచ్చారు అక్కడ పరిచయం జరిగింది ఆమెకు నా గుణం నచ్చి నా సాధన ఒక రోజు నేను చేస్తున్నాగా చూసింది ఆమె నచ్చి అమ్మ నేను మీతో పాటే వస్తాను మీ సాధన ఇంటికి ఇంటికెళ్ళారు బాగా చూసుకున్నారు నా అంతా ఎలాంటి లేదు నేను చాలా మంది ఇళ్ళకి వెళ్తున్నాను భిక్షాటకు బాగా చూసుకున్నారు అందులో ఎలాంటిది లేదు బాగా చూసుకున్నా సరే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏది ఆశించలేదు ఏమీ చేయలేదు నేను నేను తెప్పించుకొని స్వతహాగా నేను నాకు వచ్చిన దక్ష రూపం దక్షణ వచ్చిన డబ్బులు నేను ఎప్పుడెప్పుడు కూడబెడుతూ ఉంటాను ఎందుకంటే నా ఫోన్ కారు డ్యామేజ్ అవుతాయి మీకు తెలుసుగా నా మీడియాలో ఎన్ని సార్లు రిపేర్ చేపించుకుంటున్నాను ఎన్ని ఫోన్లు పగులుతుంటాయి నా దగ్గర కూడబెట్టిన డబ్బులు ఉన్నప్పుడే ఫోన్లు కొనుక్కుంటాను ఎప్పుడు ఏ ఫోన్ బలుగుతో తెలియదు ఏ అర్థం బలుగుతా తెలియదు ఎందుకంటే దేశం అంతా తిరుగుతా ఒక మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాదు కారు సమస్య కూడా వస్తాయి కాబట్టి అలా కూడబెట్టుకుంటూ పెట్టుకుంటూ ఉంటాను అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఉన్నాను బాగానే చూసుకున్నారు వాళ్ళు చూసుకోలేదని నేను ఎప్పుడు చెప్పలేదు కూడా నేను వాళ్ళని ఎప్పుడు మీరు ఇంటికి ఇంత వాళ్ళ అమ్మ నాన్న ఇట్లా ఇలా నేను ఎప్పుడన్నా మాట మీరు మీరు వెళ్ళారా వాళ్ళే పిలిచారా ఇంటికి రమ్మని ఎవరు వాళ్ళే పిలిచారా మా ఇంటికి రండి మీరు కారులో ఎందుకమ్మా మా ఇంటికి రండి ఫస్ట్ అన్నప్పుడు ఫస్ట్ ఆహ్వానించింది వాళ్ళే వెళ్ళాను కారు బ్రేక్ డౌన్ అయింది కాబట్టి అది చేపించుకున్నాను చేపించుకొని నేను వెళ్ళిపోయాను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను చెన్నై వెళ్ళాను చెన్నై వెళ్లి వస్తుండగా అక్కడ చెన్నై వెళ్ళి వస్తుండగా నా కార్ని ని లారీ ఢీ కొట్టిందా లేదా అనేది మన పోలీసు వాళ్ళే సాక్ష్యం ఏంటిది మన పోలీసు వాళ్ళే అమ్మా మీరు కార్ రిపేర్ చేయించుకోండి అని వాళ్ళే స్వతహాగా ఒక సెవెన్ థౌజండ్ రూపీస్ నాకు ఏసి అమ్మా ఎల్లండమ్మా ఇక్కడ ఎక్కడన్నా ఆ షోరూమ్ ఉంటే దగ్గరలో చేయించుకోండి అన్న తర్వాత నేను మళ్ళీ షోరూమ్ ఎక్కడ ఉందని అప్రోచ్ అయితే విజయవాడలో పెద్ద షోరూమ్ ఉంది ఇది నేను షోరూమ్ లోనే వెహికల్స్తాను బయట అయ్యాను అక్కడ ఇస్తే అక్కడ డోర్ మార్చారు డోర్ డెంటింగ్ పెయింటింగ్ అన్ని పట్టింది స్టిక్కర్ ఒక టూ డేస్ పట్టింది ఈ ఫోర్ డేస్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను ఓకేనా నేను మద్యం సేవించాను మాంసం తిన్నాను సిగరెట్ తాగాను అది నిజమే అది దాంట్లో దాంట్లో తప్పేముందని నేను అంటున్నాను ప్రతి ఒక్క ఆగోరి కొందరు వెజిటేరియన్ ఉంటారు కొందరు నాన్ వెజిటేరియన్ ఉంటారు నాకు కొద్దిగా అడగటానికి ఇబ్బందిగా ఉంది కానీ బట్ మీ నుంచి క్లారిటీ కోసం మాత్రం అడుగుతున్నాను వర్షిని వాళ్ళ బ్రదర్ మీ మీద అనేక ఆరోపణ చేశారు మీరు మీద పడి ఏదో చేశారని ఏదో రకరకాల ఆరోపణ చేశారు దాని సంబంధించి మీరు దీనికి దీనికి ఆల్రెడీ నేను అన్ని మీడియాలో క్లారిటీ ఇచ్చాను నేను మీకు కూడా ఇస్తాను ఇప్పుడు అలాంటి కామవాంఛలు ఉంటే ఇప్పటికి నేను ఎంతమంది రక్కాలి నాన్న ఎంతమంది మొగవాళ్ళని రక్కాలి అవునా కదా ఎంతమంది ఆడపిల్లలు నేను ఇలా చేయాలి ఇది కాదా ఇప్పుడు నేను మీడియాలోకి వచ్చి దగ్గర దగ్గర మీడియాలో ఫోకస్ వన్ ఇయర్ ఇయర్ దగ్గరికి వచ్చిందా దగ్గరికి వచ్చింది కదా మరి ఎంత మంది మగ మగవాళ్ళను రక్కి ఉంటాను ఎంత మంది ఆడపిల్లను ఎలా చేసి ఉంటాను మరి అవన్నీ రుజువు తీయాలి కదా నానా ఇంకొక ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏదైతే చెప్పారో ఆ వీడియోలో ఆశంగా తీసింది అప్పుడు ఈ అమ్మాయి సమ్ న్యూస్ ఛానల్ పేరు చెప్పచ్చా చెప్పండి సుమన్ టీవీలో ఆ మంగళూరు సుమన్ టీవీలో ఈమె యాంకర్ గా చేసింది అమ్మ మీరు ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నారు కదమ్మా చిన్న ఆశయం లాగా చేద్దామమ్మా అంటే నేను అప్పుడు నేను ఇంట్లోనే ఉన్నాను కాబట్టి ఫ్రీగా ఉంటాను నేను నన్ను ఎవరి ఇంట్లో పిలిచినా నేను ఎక్కడైనా రెస్ట్ టైమ్ లో ఉన్నప్పుడు నేను చాలా ఫ్రీగా ఉంటాను అలా ఆశయంగా తీసింది ఆ పక్కన వాళ్ళ మమ్మీ డాడీ కనబడతారు వాళ్ళ అమ్మ పక్కనే ఆ వీడియోలో చూడండి వాళ్ళ అమ్మను పక్కనే కూర్చొని ఉంటది తీసింది ఈ వర్షిని ఈ కూతురే తీసింది ఇప్పుడు నేను కూతురే అని పిలుస్తాను ఇప్పుడు ఆ కూతురే తీసింది వాళ్ళ డాడీ ఉండదు వాళ్ళ మాటలు కూడా వినిపిస్తాయి అక్కడ లైంగికంగా ఏం చేస్తాం నానా అది చెండాలము ఆ ఇంకో ఆరోపణ ఇంకో ఆరోపణ ఇది అన్నారు కదా దీనికి నేను ఎక్స్ప్లెయిన్ ఇచ్చాను కదా అది ఆశంగా చేసిందని నేను కానీ ఇంకో ఆలోచన ఆడపిల్లకు తాళి కట్టింది నాకు తాళి కట్టిందంటే తాలికి విలువలేదన్నా ఇది ఒకటి ఇప్పుడు అలా అనుకుంటే రోడ్డు మీద కామందులు ఎంతో మంది ఉంటారు కనిపించిన అందమైన ఆడపిల్లకి అందరికి తాలి కట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా సత్య సమాజం వెళ్ళిపోవచ్చు కదా మరి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు అంటే ఇక్కడ ఆ ఈ హిందూ సాంప్రదాయాలని వీళ్ళు డ్రస్ట్ పట్టిస్తున్నారా ఏంటిది అనేది నాకు కావాలి ఇప్పుడు నాకు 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 క్లారిటీ అనేది నేను ఎవరిని వదలను నా మీద ఎలిగేషన్ చేసినవన్నీ ఏదో కావాలి తాలి కట్టు పూర్తిగా అబద్ధమా తాళి కట్టడం అనేది హండ్రెడ్ ఓకే ఇంకొక మాట చెప్పండి మీరు మౌకిల దగ్గర ఒక అమ్మాయి దగ్గర అంటే ఒక వ్యక్తి దగ్గర పది లక్షల డబ్బులు తీసుకొని మోసం చేశారు ఆమెను మెయిల్ చేశారు అని మీ మీద కేసు కూడా నమోదు చేసింది మౌకిల పోలీస్ స్టేషన్ లో దాని మీద మీ హైదరాబాద్ మోకినా అది మోకిలా అనేది ఎక్కడ ఉందో తెలియదు బట్ నేను అంటాను వాళ్ళు ఎందుకు కేసు పెట్టారు వాళ్ళు ఎందుకు నాకు డబ్బులు వేశారు వాళ్ళని అడగాలి వాళ్ళ ఇంటికి వెళ్ళారు కాక వాళ్ళ ఇంటికి పూజలు పెడితే వెళ్ళారంట తర్వాత ఆయన బ్లాక్ మెయిల్ చేశారంట అవని ఏం బ్లాక్ మెయిల్ అంట నాన్న ఇంకా నేను చెప్పడం బాగోదులేండి అది మీరు మామూలుగా మీరు చెప్పండి మీరు మీరు ఇచ్చే వేరే ఇవ్వండి చాలు లేదు నాన్న నేను బ్లాక్ మెయిల్ చేసి అంత దిగజారం నాన్న ఓకేనా నేను ఒక ఒక దైవ మార్గంలో ఒక పోరాటంలో దిగినప్పుడు నేను బ్లాక్ మెయిల్ చేసి అంత నాకు లేదు అర్హత ఆ అర్హత నాకు బ్లాక్ మెయిల్ చేసే అంత లేదు అలా బ్లాక్ మెయిల్ అంటే ఇప్పుడు మీకు చెప్తాను అలా బ్లాక్ మెయిల్ అంటే నేను ఎన్నో సంపాదించుకోవాలి ఏదేదో చెయ్యాలి బ్లాక్ మెయిల్ చేసే అంత నాకు అంత లేదు మీ దగ్గర ఎంత డబ్బు ఉంటుంది అగోరి గారు నా దగ్గర నేను అదే చెప్తున్నా కదా నా దగ్గర నా పెట్రోల్ ఖర్చులు ఒక నిమిషం నాన్న దర్శనకి వెళ్ళా అరే మాదేవి బేటా కాదు బేటా हाँ कहाँ जा रहा बेटा मैं यही हूँ अभी कहाँ जा रहा है अभी कहीं नहीं बस आपके दर्शन के लिए अरे अरे बहुत आदेश आदेश मैं थोड़ा काशी जा रहा हूँ काशी जा रहा हूँ काशी जा रहा हूँ एकदम मुड़े तो मैंने कहा नहीं अभी लोकेशन थोड़ा आगे गया काशी का रोड दिख रहा है ना वही से काशी जा रहा है ठीक है दर्शन के लिए था बस ठीक है ठीक है हर हर महादेव आदेश आदेश ఆ నాన్న చెప్పండి చెప్పండి పది లక్షలు తీసుకున్నారంటే సరే సరే మీ దగ్గర డబ్బు ఎంత ఉంది సారీ డబ్బు ఎంత ఉంది ఆ నా దగ్గర డబ్బు అనేది ఒక ఐదు వేలు పది వేల కంటే ఎక్కువ ఉండదు మరి ఆ పది లక్షలు నిజంగా దగ్గర తీసుకున్నారా ఆ నా అదే చెప్తున్నాను ఎవరు వేశారా అనేది రుజువు చేయండి అంటున్నాను ఆమె వేసిందా లేకుంటే ఇంకెవరన్నా వేసారా ఆమె మధ్యవర్తన అనేది రుజువు చేయండి అంటున్నాను నేను ఆమె వేసిందంటే మధ్యవర్తిగా దాట ఆమె వేసింది అంట ఆమె చెప్పడం ఆమె వేసిందంట తప్ప అది అంతేనా నేను చెప్తున్నా కదా తప్పు అని ముమ్మాటికి ఇప్పుడు వాళ్ళు ఏదో పేపర్ పెట్టింది అన్నారు కదా ఆ పేపరు అందులో డీటెయిల్స్ ఉంటాయి ఎవరు అకౌంట్ వెళ్ళి ఎవరు వేశారు అవును ఎఫ్ఐఆర్ లాంటివి ఉన్నాయి అవును కొన్ని పెట్టింది అవును ఆ అందులో పరిశీలించి దాన్ని దర్యాప్తు చేయండి ఎవరు చేశారు అనేది నేను పేరు చెప్పాను చాలా పెద్ద వ్యక్తులు ఓకేనా నా నా దగ్గరికి వచ్చేటోళ్ళు ఇలాంటి నన్ను నమ్మిన వాళ్ళు చాలా పెద్ద పెద్ద వస్తారు నేను ఇప్పుడు చెప్తున్నా కదా చాలా హై చాలా పేరు చాలా పొజిషన్లు ఉన్న వాళ్ళే వస్తారు ఎందుకు వస్తారు నానా నా దగ్గర ఏదో మహిమ లేదు నాతో ఏది మంచి కాదు ఎందుకు వస్తారు చెప్పండి ఇది ఏదైనా పూజ చేస్తా నేను ఏదైనా పూజ చేస్తే బహిరంగంగా చేస్తా ఏదో చెట్టు చాటుకో ఏదో గోప్యంగా ఎక్కడికో పేద అడవుల స్మశానాలకు అక్కడ లోతుగా ఎవ్వరు ఎవ్వరు రావద్దు మనుషులు అలాంటి చోట్లకు పోయి చేయను నేను నీతి నిజాయితీగా నిజం కాబట్టి నేను పది మంది ముంగట్నే చేస్తాను చెప్పి చేసే రకం నేను ఇప్పుడు ఇప్పుడు ఒకటి చెప్పండి మీకు తెలిసినంత వరకు అగోరమ్మ ఏదైనా చెప్పకుండా చేసింది సరే సరే నేను ఒక ఆ పాయింట్కి వస్తాను నాకు ఈ మాట చెప్పండి వర్షిని వశీకరణం చేశారు వశీకరణం మీకు వచ్చా అది అది వాళ్ళు అంటున్నారు కదా వాళ్ళు నిరూపించుకోవాలి నాన్న వశీకరణ మీకు వచ్చా రాదా అనేది నాకు నాకు వచ్చా రాదా అనేది ఇవన్నీ వద్దు నాకు వచ్చా రాదా నేను ఇంకేమైనా చేయగలుగుతాను అనేది అది సెకండరీ నాకు అంటే ఇప్పుడు ఎవరేం చేయగలుగుతారు రాజు అంటే ఎవరేం చేయగలుగుతారు నాన్న అది కాదు కదా నేను చేసిందని రుజువు ఏంటి అంటున్నాను కావాలి ఇప్పుడు ఈ అంటున్నారు మరి వేసింది ఎవరు వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళు వేసింది ఎందుకు వేసారు ఎక్కడికి వచ్చి పూజ చేయించుకున్నారు అసలు ఆ వాళ్ళకి సంబంధం ఏంటిది ఆ కంప్లైంట్ ప్రకారం మీరే మౌకలి వెళ్ళారట ఆ కంప్లైంట్ ప్రకారం అయితే నాకు నిజాలు వాళ్ళు వాళ్ళు వాళ్ళ వర్షను కాదు మీ వర్షం కాదు దాంట్లో ఉన్న పాయింట్ ఏంటంటే మీరే మౌకిల్లో వెళ్ళారని పాయింట్ నేనే మౌకి వెళ్ళాను మోకిల పోలీస్ స్టేషన్ కు నానా ఒక్క ఒక్క చిన్న రిక్వెస్ట్ మోకిల పోలీస్ స్టేషన్ లో ఏదైతే కంప్లైంట్ అయిందో అక్కడ మీరు కాల్ చేసి ఇలా అగోరి అమ్మ వచ్చిందా అని అడగండి ఓకే ఐ అమ్ నాట్ గోయింగ్ టు ఎనీ వేర్ ఓకేనా నా కాల్స్ వస్తే వెళ్తాను తప్ప పోలీస్ శాఖ నుండి ఎందుకంటే వాళ్ళని నేను గౌరవిస్తాను ఆ మోకిల స్టేషన్ కి మీరు వెళ్ళాలని కాదు ఎక్కడ ఏరియాలో ఉన్నటువంటి ఆ వ్యక్తిని కలిసారు అటువంటిది మరి ఎక్కడ కలిశారు అటువంటిది ఇంకోటి చూస్తే ఒకసారి ఏ వ్యక్తిని ఏ వ్యక్తి ఏ వ్యక్తి అయితే మేము కంప్లైంట్ ఇచ్చారో ఆ వ్యక్తి

ఎవరైతే నాకు అమౌంట్ టెన్ లాక్స్ వేసారో వాళ్ళు ఎందుకు వేసారు ఏంటనేది వాళ్ళకు తెలుసు ఓకేనా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్ నుండి ఇక్కడ దాపెట్టేది ఏముంది నానా నేను దాపెట్టడానికి వేసారా వేసి వరకు మీరు ఒప్పుకుంటున్నారా ఆ వేశారా అండి అది డైరెక్ట్ నేనే చెప్తున్నా కదా నా అకౌంట్ లో పట్టిన తర్వాత వేసినట్టే కదా ఎందుకు వేసారు ఏంటనేది అది సెకండరీ వేసారా లేదనేది మీకు ఆ అకౌంట్ లో పట్టదే కనబడుతుంది కదా అది వేసారు ఇప్పుడు భక్తులు ఒకరు ఐదు వేలు వేస్తారు ఒకరు వేలు వేస్తారు ఇన్నిటికి రుజువులు కావాలా పోయి వాళ్ళని అడగండి నేను ఎందుకు పాయింట్అవుట్ చేస్తున్నా అంటే మీ దగ్గర ఇందాక ఐదు వేలు పదివేలు అన్నారు కదా ఇన్ని లక్షలు వేసుకున్నారు కదా మా డబ్బులు గట్టిగానే ఉన్నారు కదా అని దానికోసం అడిగాను అంతే అదే నా నేను ఏమంటాడు గట్టిగా అంటే నేను స్టేట్మెంట్ లో తీసుకొని నేను రావ నేను వస్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి గట్టిగా ఉండడానికి నేనేదో ఇప్పుడు నేను ఇప్పుడు మీకు మాట చెప్తాను రాజకీయ నాయకులు ఓట్ల గురించి ప్రజల దగ్గరికి వెళ్తారు అంటే ఒక ఎమ్మెల్యే గానో ఒక ఎంపీ గనో ఒక వార్డ్ మెంబర్ గానో కావడానికి తర్వాత ఒక ఒక వ్యాపారవేత్త నా వ్యాపారం బాగుండాలి అని ఇంకో వ్యాపారవేత్తతో చేతులు కలుపుతాడు ఏదో ఆశించి బట్ నేను చేసే పోరాటము ఇది ఇది చాలా మంది ఆన్సర్ ఇవ్వాలి నేను ఇప్పుడు వీళ్ళందరికీ ఒక క్వశ్చన్ వేస్తున్నాను నేను చేసే నా ధర్మ పోరాటము నేను ఏం ఆశించి చేస్తున్నాను ఇప్పుడు ఈ పాయింట్ కదా ఈ పాయింట్ కదా ఒక్క నిమిషం అండి సహజంగా అఘోరీలు కానీ నాగసాధువులు కానీ ఈ జనరల్ మానవ సమూహానికి దూరంగా ఉండి వాళ్ళదైన లైఫ్ స్టైల్ వాళ్ళు బతుకుతూ ఉంటారు కానీ మీరు మాత్రమే ఈ రెగ్యులర్ లైఫ్ లోకి జనరల్ రూల్ పెట్టారా ప్రజలు సహజంగా సాంప్రదాయ లైఫ్ స్టైల్ ఇవేమి రూల్ బెటర్ కదండి ఇవేమి రూల్ బెటర్ కదా సాంప్రదాయబద్ధంగా అంటే మేము దేశ సంచాటనకు వచ్చినప్పుడు అన్ని చేస్తాం నానా అన్ని చేస్తాం అది మా హక్కు అడగడానికి వీళ్ళు ఎవరు అంటున్నా నేను అది మా హక్కు మేము ఎక్కడ పోరాడాలి ఏం చేయాలనేది మా హక్కు మేము ఎప్పుడు తపస్సు చేయాలి ఎక్కడికి పోవాలని ఏ అగోరి మీద నేను వివాదాలు మీకే వస్తున్నాయి కదా అనేది గతంలో ఎవరి మీద ఇలాంటి వివాదాలు లేవు కదా అనేది గతంలో ఎవరి మీద జరగలేదా ఎక్కువ నేను నోటీస్ చేసింది అయితే నాకు మన సబ్జెక్టు కరప్షన్ అని ఉన్నాయో మీరు చెప్పాలి నేను నోటీస్ చేయలేదు పెద్దగా అందుకని అడుగుతున్నాను నోటీస్ చేయలేదని మీరు అంటున్నారు నాకంటే జ్ఞానులు నాకంటే తపస్వ పెద్ద మేధావుల మీదనే ఇంకా చాలా చిన్నది పెద్ద పెద్ద వాళ్ళే ఇందులో ఇందులో కంపల్సరీ వాళ్ళు మీకు బాలయోగి తెలుసానా బాలయోగి ఓకే బాలయోగి విన్నారా ఎక్కడ తెలుసా వాళ్ళది చెప్పండి ఉమ్మిడి వరం ఇక్కడ ముమ్మిడి వరం మీరు కావాలంటే ముమ్మిడి లో ఎవరైనా అడగచ్చు ఉమ్మిడి వరంలో బాలయోగి అనే ఆ యోగి ఎంత త్యాగం చేశాడు ఎంత పోరాటం చేశాడు నాకంటే వంద ఇంతలు ఏంటి వంద ఇంతలు త్యాగం చేసిన అప్పుడు అప్పుడు విమర్శలకు నిదర్శనంగా నాకంటే డబల్ గా నిదర్శనంగా ఉంటే ఆయనని గ్రహించి ఒకనొక టైములో అది విమర్శలు వస్తూ వస్తుండగా ఒకనొక టైములో ఎన్టీ రామారావు ఆయన దగ్గర తీసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు తెలుసా ఈ విషయాలు విమర్శలు రాని యోగిలు సంస ఎప్పుడైతే జన సంచారంలోకి వస్తారో కంపల్సరీ విమర్శిస్తారు కంపల్సరీ ఇవన్నీ ఉంటాయి వీటిని తట్టుకొని ముందుకెళ్లడమే మేము ఇప్పుడు మీరు మంగళగిరి ఎప్పుడు రాబోతున్నారు మంగళగిరి నేను ఢిల్లీ వెళ్తాను నానా ఓకేనా కాశీ కాశీలో ఒక త్రీ అవర్స్ సాధన ఉంటది అది ఎప్పుడు రీచ్ అవుతాను అనేది తెలియదు ఆ ఒక టూ డేస్ పడుతుంది కాశీ రీచ్ అవడానికి తర్వాత నేను ఢిల్లీ వెళ్తాను ఢిల్లీలో చిన్న ప్రోగ్రామ్ ఉంది దాని తర్వాత డైరెక్ట్ మంగళగిరి మంగళగిరి పోలీస్ విజ్ఞప్తి పోలీస్ చేయకుండా ఆ ప్రభుత్వం కు సీఎం కు డిప్యూటీ సీఎం వారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను నాకు లైంగిక టెస్టులు చేయించండి ఓకే అది మరి మీరు పెట్టారు నాకు వర్షం జరుస్తారా మంగళగిరి వచ్చినప్పుడు వర్షం జరుస్తారా నేనెందుకు కలుస్తాను ఆ విచ్చి ఆమె రావాలి తప్ప నేనెందుకు కలుస్తాను ఆ వస్తే తీసుకెళ్తారా వస్తానంటే హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్తాను అరే ఎవరైనా రావచ్చునానా ఇప్పుడు నేను ఇదే చెప్తున్నా కదా మీ మనం టీవీ తరఫున నేను ఎవరైనా ఎవరైనా రావచ్చు సంసార జీవితంలో ఉన్న వాళ్ళు రావచ్చు ఆ పెళ్లి కాని వాళ్ళు పెళ్ళైన వాళ్ళు రావచ్చు అది మీ వ్యక్తిగతం మీరు నమ్మి వస్తారు వస్తారంటే నా వెంట తీసుకెళ్తాను రావద్దు నేర్చుకోవడానికి రూల్ లేదు ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తాను నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తాను వాళ్ళకు నేర్పుతాను ఇంకోటి ఇంకోటి ఈ త్వరలోనే ఎక్కడో జాగల ఒక చిన్న గుడిసెలాగా ఏర్పాటు చేస్తున్నాను అక్కడనే ఒక ఒక నెల రోజులు నెల నెలలో ఒక పది రోజులు అక్కడ మిగతా రోజులంతా దేశం అంతా తిరుగుతూ నా ఎక్కడ గుడి ఏర్పాటు చేస్తున్నారు హైదరాబాద్ మంగళగిరి హైదరాబాద్ లో ఎందుకు చేస్తాను మంగళగిరిలో ఎందుకు చేస్తాను ఎక్కడ ఎక్కడ ప్రొవైడ్ చేస్తారో అక్కడ చేస్తాను ఓకే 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 అంటే ప్లేస్ మీరు నేను ఏమనుకోలేదు భక్తులు ఎక్కడ ఇస్తారో తెలియదు ఇస్తామని అంటున్నారు నేను అన్నాను మనకు ఎకరాలు ఎకరాలు కాదమ్మా చిన్న గుడిస ఒక వంద గజాల లాంటిది చూడండి నేను వచ్చినప్పుడల్లా సేద తీర్చడానికి ఈ తెలుగు రాష్ట్రాలలో అన్ని చోట్ల పోయి ఉండడానికి కాదు నేను వచ్చినప్పుడు సేద తీర్చడానికి మీరు కలవడానికి నమ్మిన వాళ్ళందరూ వచ్చి అక్కడ మీ మీరు బాధ చెప్పుకోవడానికి మాట్లాడడానికి ఆ ప్రదేశం అంతే ఓకే మీ గురువుతో గురువుతో చర్చించారు ఆ విషయాలన్నీ వివాదాలు ఇవన్నీ ఆ మంచి మాట అడిగిన గురువుకు అన్ని తెలుస్తాయి నిన్న కొంతమంది ట్రిగర్ చేసినట్టు మీ గురువుని తండి మీ గురువు దగ్గర మీ గురువుని పిలిపి అంటే అంత పెద్ద మహానుభావుడు ఇలాంటి నీచుల నికృష్ట ఇలాంటి మానవ మృగాల గురించి ఆ తండ్రిని నేను ఎందుకు పిలిపియాల సొసైటీ జస్ట్ బట్టి నీచమైన బతుకు బతుకుతుంది అంత తపస్సు చేసి అంత త్యాగం చేసి అంత మంచి పున్ ఆ పవిత్రమైన ప్లేస్ లో ఉన్న వారిని నేను ఇలాంటి చిన్న విషయాలకు నేను నా నాన్నగారిని నేను ఎందుకు తీసుకొస్తాను తీసుక తీసుకురావడానికి వీళ్ళకి ఏం అర్హత ఉంది నేను నిరూపించుకోవాల్సిన అర్హత ఏముంది వీళ్ళు నిరూపించుకోవాలి వీళ్ళు ఎవరైతే ప్రశ్నిస్తున్నారో నేను అగోరినో కాదో వీళ్ళు నిరూపించుకోండి నేను లైంగిక వాక్యాలకు పాల్పడ్డారో వీళ్ళు నిరూపించుకోండి నేను తాళి కట్టానో లేదో వీళ్ళు నిరూపించుకోండి ఇది ఇది వీళ్ళ మీద బాధ్యత ఉంది కదా అపోహలు ఇవ్వడము నోటి వాక్యాలు ఎవరైనా చేస్తారు మీ మీ గురువుతో అసలు డిస్కస్ చేశారా ఈ విషయాలన్నీ నా నేను చేసినా అన్ని జరుగుతూనే ఉంటాయి అవన్నీ ఓకేనా ఆయన ఏమంటున్నారు జరిగేవి జరుగుతూనే ఉంటాయి ఒకరు మీ గురువుని చెప్పి అని నేను ఇదే చెప్తున్నాను ఎవరైతే నన్ను ఇలా ట్రోలింగ్ ఇలా ప్రశ్నిస్తారో మనం అందరం కలిసి కట్టుగా వెళ్దాం అక్కడ ఇంటర్వ్యూ చేయండి అక్కడ వచ్చి ప్రశ్నించండి అంటున్నాను అక్కడ ఒక వారం ఉందాం మీ గురువు పేరు చెప్తారా గురువు పేరు చెప్తారా సమాజం గురువు పేరు చెప్తారా ఎన్నో ఎన్నోసార్లు చెప్పాను కానీ అవును చెప్పారు కదా ఇంకా క్రికెట్ చేసినట్టు ఒక్కసారి రెండు సార్లు బాగుంటది నానా పదే పదే చెప్పడం ఎంతవరకు ఇప్పుడు అడిగిందే అడగడానికి బాగుంటది నా గురువు పేరు చెప్పుకోవడానికి నాకు చాలా ఆనందం కానీ ఎదుటి వాళ్ళు మీకు చెప్తాను నానా నా గురువు విశ్వనాథ శాస్త్రి కానీ నీకు వచ్చే కామెంట్లు వాళ్ళు ఎలా పెడతారు అనేది నీకు తెలుసు కదా నీకు నాకు తెలుసు నా గురువు ఎవరు నా గురువు పేరు అంటే నీకు తెలుసు నానా నీకు చెప్పాను నీకు ఇంటర్వ్యూస్ ఇచ్చాను కదా అవును కానీ కామెంట్ పెట్టే వాళ్ళు వాళ్ళు ఎలా ఆలోచిస్తారని వాళ్ళ వాళ్ళ ఆలోచనలో వదిలేస్తున్నారు ఇలాంటి నీతిలో నికృష్ణుల గురించి ఇలా ఆలోచించే వాళ్ళ గురించి అంత పెద్ద మహానుభావులని రప్పించి అలా చేయడానికి ఆ వాళ్ళు ఆలోచించడానికి నికృష్ణులు అని అనుకోవాలి కావాలంటే మీ అందరు కలిసి కట్టుగా రండి ఎలా ఒక వారం రెండు వారం ఇవన్నీ చూస్తున్నాం అంటున్నా దానికి మీరు సిద్ధమా కాదు హిమాలయాస్ కు పోయి కూర్చోవని అక్కడ అక్కడ ఉన్న అక్కడున్న ఒక మాట ఒక మాట మత నిరూపించడానికి నేను సిద్ధము ఒక మాట ఈ వివాదానికి దూరంగా ఉండొచ్చు కదా వివాదాలు ఎందుకు అందుకే నేను ఇప్పుడు వివాదాలకి దూరంగా ఉన్నామని నేను సైలెంట్ కొన్నానా ఓకేనా ఓకే ఓకే ఇప్పుడు వివాదాలకు హండ్రెడ్ పర్సెంట్ దూరంగా ఉంటున్నాను ఉండబోతున్నాను కానీ ఆ నిన్న ఒకరు అన్నారు ఒక సమ్ మీడియా పర్సన్ ఒకరు అన్నారు నువ్వు అఘోరే కాదు అఘోరే కాదు అని వంద సార్ అన్నాడు ఆయనకి ఏం అర్హత ఉంది నన్ను అఘోరి కాదు అనడానికి ఏం ఉంది నువ్వు అఘోరి కాదు అన్నప్పుడు నేను ఇప్పుడు ఛాలెంజ్ నువ్వు నాతో పాటు ఒక హిమాలయస్ కు ఒక వారం రోజులు రా అక్కడ ఇంటర్వ్యూ చేద్దాం అక్కడ నా లైఫ్ స్టైల్ ని చూస్తావు లేదంటే నాకు నా కార్ వెనకాల ఒక పది రోజులు రా నీ కెమెరా మ్యాన్ నువ్వు తీసుకొని రా నేను పడుకుంటున్నాను ఏ పూజ చేస్తాను ఎలా పోతున్నాను భక్తులు ఎలా ఆదరిస్తారు మరి ఇవన్నీ వచ్చి తీసుకో ఎలా నువ్వు ఎలా నువ్వు ట్రిగర్ చేసినట్టు నువ్వు అగోరి కాదు అని చర్చ చేయడానికి నువ్వెవరు నువ్వు ఒక ఒక యాంకర్ పొజిషన్ నుండి నువ్వు ఏం అడగాలో అది అడగాలి ఇప్పుడు నానా మీరు అడిగారు నానా మీ అకౌంట్ లో అమ్మా మీ అకౌంట్ లో పది లక్షలు పడ్డాయా లేదా మీరు తాళి కట్టారా లేదా మీరు లైంగిక వంచలు పాలు పడ్డారా లేదా ఇది బాగా అడిగారు దానికి సమాధానం నేను ఎలా ఇచ్చానా ఇది అడగాల్సింది అడగాలి కానీ నువ్వు అగోరవ కాదు అంటే రుజువు చేయడానికి నీ దగ్గర ఆధారం ఏముంది అదే నేను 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 హిమాలయస్ లో చేసిన దానికి నువ్వు నీ కెమెరా పట్టుకొని నువ్వు హిమాలయస్ లో ఒక వారం రోజులు రా లేకుంటే నువ్వు నేను ఇదే కెమెరాలు అన్ని పెట్టేసి ఒక రూమ్ లో ఒక నెల రోజులు భోజనం లేకుండా ఉందాము కఠోరంగా మరి అక్క అక్కడ కూర్చుందాము హిమాలయ దాకా కాకుండా ఒక రూమ్ లో బంధించి సీసీ కెమెరాలు పెట్టి అక్కడ అదే రూమ్ లో ఆ ఎవరైతే అగోరి కాదు అంటున్నో వాళ్ళందరూ పాటుగా భోజనం ఉండదు ఉండదు అందులో కూర్చొని మరి ఉందాం ఆ అర్హతనే లేదు ఆ సాధనలో ధ్యానంలో కూర్చునే అర్హత లేదు వీళ్ళు అగోర్ల గురించి ఆ సాధన గురించి ఒక యోగి గురించి మాట్లాడేంత ఆగో అర్హత ఉందంటారన్నానా వీళ్ళకి ఏం తెలుసని ఏమి తెలుసని మాట్లాడుతున్నారు నేను పైంట్అవుట్ చేసేది ఏమి తెలుసు అని మాట్లాడుతున్నారు మీకు మాట్లాడే హక్కు ఏముంది మీకు ఏం తెలుసుల గురించి హిమాలయస్ లో తపస్సు చేసిన వాళ్ళ గురించి ఏమి తెలుసు వాళ్ళ త్యాగాల గురించి ఏమి వచ్చినట్టు మాట్లాడు కాదు ఒక గంట రెండు గంటలు ధ్యానంలో కూర్చోండి కూర్చోగలుగుతారా భోజనం ఆహారం లేకుండా నెలలు కాలము ఒక ప్లేస్ లో మిమ్ము విమ్ము బంధిస్తాను నేను అదే రూమ్ లో ఉంటాను మనం అందరం ఉండాం ఉండగలుగుతారా నేను ఛాలెంజ్ చేస్తున్నా కదా ఉండగా చాలెంజ్ వాళ్ళకి వెళ్ళిపోతుందండి పబ్లిక్ లో వెళ్ళిపోతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మత్ ఓకే నా న అర్ఆర్ మాదేవ్ అర్ఆర్ మాదేవ్